జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణ శివారులోని సర్వే నంబర్ ఎనిమిది వందల పద్నాలుగు బై వన్ బై టూ ఇరవై గుంటల భూమిని ధర్మపురికి చెందిన ఇందారపు కృష్ణవేణి భర్త అశోక్ వద్ద కరీంనగర్కు చెందిన గుర్రాల రవీందర్ మే నెలలో భూమిని కొనుగోలు చేసి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున చెలానా నంబర్ ప్రభుత్వానికి రుసుము చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
ఇప్పటి వరకు సంబంధిత డాక్యుమెంట్స్ రెవెన్యూ అధికారులకు సమర్పించినప్పటికీ మ్యూటేషన్ను అడ్డుపడుతున్నారని, ఈ మ్యూటేషన్ ఎందుకు చేయడం లేదని సంబంధిత తహసీల్దార్ను బాధితుడు రవీందర్ వివరణ కోరగా, ఇందారపు కృష్ణవేణి పాలివాళ్లైన ఇందారపు శ్రీనివాస్, అతని అనుచరులు ఇందారపు శంకర్, ఇందారపు రాంప్రసాద్ అడ్డుపడుతున్నారని తహసీల్దార్ చెప్పడంతో జగిత్యాల జిల్లా ప్రజావాణిలో కలెక్టర్కు దరఖాస్తు ఇవ్వడంతో జగిత్యాల ఆర్డీఓను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఆర్డీఓ వద్దకు వచ్చినప్పుడల్లా కలవకపోవడం, ఫోన్ చేస్తే స్పందించకపోవడంతో బాధితుడు గుర్రాల రవీందర్ మీడియా ముందు తన బాధను తెలియజేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
మిత్రులకి ఉదయం వందనాలు. అయ్యా, నేను కూలినాలు చేసుకొని ధర్మపూర్లో ఒక ఇరవై గుంటల భూమి కొనుక్కున్నా. మరి ఆ భూమికి పూర్తి స్థాయిలో అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పి నాకు అమ్మిన వాళ్ళు చెప్పారు, నేను కూడా చూసుకున్నా. మరి దాన్ని వదిలిపెట్టి నేను రెవెన్యూకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన ఛానల్స్ మొత్తం కట్టినా. రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పట్టా పాస్బుక్లు ఇచ్చి నాకు మోటివేషన్ చేయడానికి ధర్మపురి ఎంఆర్ఓ గారు నానా రకాల ఇబ్బందులు పెట్టి మరి చేస్తాం, మాపు చేస్తాం, మాపు చేస్తాం, రేపు చేస్తాం అని చెప్పి ఆడియో వారికి అప్పచెప్పడం జరిగింది. ఆర్డీఓ గారి చుట్టూ దాదాపు మే థర్టీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తిరుగుకుంటూనే ఉన్నా. మరి ఇప్పటి వరకు కూడా నాకు న్యాయం జరగలేదు. ఆర్డీఓ గారు కూడా చేస్తా చేస్తా అని చెప్పి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. మొన్న ప్రజావాణిలో కూడా నాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి నేను దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. ఆ దరఖాస్తు రెవెన్యూ అధికారి దగ్గర పెట్టుకొని మరి ఇప్పటి వరకు దాన్ని స్పందించడం లేదు. మరి ఏదైనా ఉంటే నా మోటివేషన్ ఎవరో చెప్పి ఆపుతామని అంటున్నారు. ఎవరు అనే క్యాండిడేట్ మరి ఆయన అజ్ఞాతంలో ఉన్న వ్యక్తి, ఏ వ్యక్తి అన్నా మాకు తెలియకుండా నీ దీని మీద కాంప్లికేట్ ఉన్నది, దీని మీద దీన్ని ఆపద్దని చెప్పి పైనుంచి వస్తున్నాడు. పై ఉన్న అధికారులు ఎవరు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి అట్లా కాకుండా మేమేమనుకుంటున్నాం అంటే రెవెన్యూ అధికారుల దగ్గర పెద్ద మొత్తంగా ఎంఆర్ఓను ఆర్డీఓ ఇద్దరు తీసుకొని ఇలా నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, నాకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఏమంటే ఇవాళ అక్రమార్కులను వదిలిపెట్టమని చెప్పింది కనుక మరి ఇలా నాకు జరిగిన అన్యాయానికి ఇలా ఈ అధికారులు దాదాపు రెండు నెలల నుంచి నన్ను ఇలా తింపుకుంటా ఉన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులపై చర్యలు తీసుకోవాలి. వెంటనే నా పట్టా పాస్బుక్లు నాకు ఇప్పించి జమాబందీ చేసి నాకు న్యాయ